సరిగ్గా చూడు అక్కడ.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్త అతి శ్రేష్టమైన శుభనామములు మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారని ఆశపడుతున్నాను. అందరూ వీడియో చూశారని నేను కోరుకుంటున్నాను. అందరూ వీడియో చూశారు కదా. నేను రీసెంట్గా ఒక మీటింగ్కి వెళ్ళేటువంటి ముందు జరిగినటువంటి సందర్భం అండి అది. నేను నైట్ మీటింగ్కి వెళ్తున్నటువంటి సమయంలో నేను రోడ్డు మీద ఫ్లో అయిపోతూ ఉంటే వెళ్ళిపోతున్న సమయంలో నాకు ఇద్దరు, ఒక పెద్దావిడి ఒక పెద్ద ఆయన రోడ్డు మీద కూర్చొని పాటలు పాడడం అనేటువంటి నేను గమనించాను. అయితే వాళ్ళు క్రైస్తవులా హైందువులా, వాళ్ళు పాడేటువంటి పాటలు ఏంటో నాకు తెలియదు. ఏదో నాకు చేతనైన సహాయాన్ని అందించాలనేటువంటి ఉద్దేశంతో, అయ్యో పాపం బ్లైండ్ పర్సన్స్ కదా, కళ్ళు లేనటువంటి వ్యక్తులు కదా, చాలా కష్టపడుతున్నారు, అది కూడా వాతావరణం బాగాలేదు, వర్షం వచ్చే విధంగా కనబడుతూ ఉంది, అది కూడా ఇంత చీకటిలో ఈ సమయంలో ఎలా పాడ పాడుతున్నారు ఏంటని చెప్పి వెంటనే నేను కారు పక్కన పార్క్ చేసి వెళ్ళిపోయి కొంచెం డబ్బులు ఇద్దాం కదా, ఎంతో కొంత సహాయం చేద్దాం, అని చెప్పి నేను ఆశపడి అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అడిగాను, ఎక్కడి నుంచి వచ్చారమ్మా, ఏం చేస్తారు మీరు, ఇద్దరు భార్య భర్తలా అని చెప్పి అడిగితే, అసలు భార్య భర్తలు కాదంటే ఇద్దరు కూడా ముక్కు మొఖం తెలియనటువంటి వ్యక్తులే, కానీ ఇద్దరు కూడా ఒకే బలహీనత ఉన్నటువంటి వ్యక్తులే కనుక గురుడితనం అటువంటిది ఇద్దరికీ కూడా ఉంది. ఆ కారణాన్ని బట్టి ఇద్దరు పరిచయం అయ్యారు. మరి ఇంకొక కారణం ఏంటంటే ఇద్దరు కూడా చక్కగా పాడేటువంటి వరం కలిగినటువంటి వ్యక్తులు, చక్కగా పాటలు పాడుతూ ఉంటారు. నిజంగా నేను ఇంక డోర్ ఓపెన్ చేసే సమయానికి ఆవిడ స్వరం విన్న తర్వాత నేనైతే మైమరిచిపోయాను. నిజంగా క్రిస్టియానిటీలో చాలామంది సింగర్స్ ఉన్నారు, అలాగే చాలా వాటిలో కూడా సినిమా ఇండస్ట్రీలో కూడా చాలామంది సింగర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా బట్టి నేను సంతోషిస్తున్నాను. చాలా ఏ క్లాస్ అయినా టాప్ క్లాస్ సింగర్స్ వాళ్ళందరూ కూడా, వాళ్ళతో ఇంకెవరు కూడా సాటి రారేమో అన్నంత గొప్ప స్వరం కలిగినటువంటి విధంలోనే వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు. కానీ వాళ్ళందరికీ ట్రైనింగ్స్ ఉంటాయి, వాళ్ళందరికీ కూడా స్టూడియోస్ ఉంటాయి, వాళ్ళందరికీ కూడా తరిబీదు అనేటువంటిది ఉంటుంది, వాళ్ళందరికీ కూడా చాలా సలహాలు చిట్కాలు ఇవన్నీ కూడా వాటిని అన్నింటినీ కూడా వాటిని అవలంబిస్తూ ఆ విధంగా అటు రీతిలోకి ఆ స్టేజ్లోకి వాళ్ళు వెళ్తారు. కానీ వీళ్ళకి ఒక ఒక ప్లాట్ఫామ్ లేదు, ఒక ఎక్స్పీరియన్స్ లేదు, ఒక ప్రాక్టీస్ లేదు, ఒక స్టూడియో లేదు, ఒక సలహా ఇచ్చేటువంటి వ్యక్తులు లేరు. కానీ దేవుడు ఒక వ్యక్తిలో పెట్టిన వరం చూడండి ఎంత గొప్పదో, ఎంత చక్కగా పెద్ద పెద్ద టాప్ సింగర్స్ సింగర్స్కి సైతం మేము సరిపోతాం, మాకు సమానం అన్నట్టుగా పాడుకుంటూ వెళ్ళారండి. అంత అద్భుతంగా పాట పాడతా పాటలు పాడుతూ ఉన్నారు. కాకపోతే వాళ్ళిద్దరికీ కూడా కళ్ళు లేవు. వాళ్ళిద్దరూ ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళే కాదండి. ఏదో రోడ్డు మీదకి వచ్చి ఏవో పాటలు పాడితే నాలుగు రూపాయలు వస్తే పంచుకుని వెళ్ళిపోతాం అని చెప్పి ఒక ఆటోని బేరం ఆడుకుని, ఒక ఆటో అతనికి ఇలా మమ్మల్ని ఎక్కడన్నా తీసుకుని వెళ్ళు, మళ్ళీ తీసుకుని డ్రాప్ చేసి నీకు ఇంత డబ్బులు ఇస్తామని చెప్పి మాట్లాడుకుంటే ఆ వ్యక్తి వస్తారంట. కాబట్టి ఆ విషయం నేను గమనించిన చాలా ఆశ్చర్యపడ్డాను. నేను ఇవ్వాలనుకున్నది ఇచ్చేసాను. ఇచ్చేసి వచ్చేసేటువంటి ముందు ఒక మాట అడిగాను, ఏమండి మీరు ఏం పాటలు పాడతారండి, క్రైస్తవ పాటలు మాత్రమే పాడతారా లేకపోతే అన్ని పాటలు పాడతారా అని చెప్పి అడుగుదాం అనే సమయంలోనే ఆవిడ ఆవిడే చెప్పేసింది. ఏమనంటే, బాబు గతి లేక దిక్కు తోచక ఆ ముద్ద లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి లేక మేము క్రైస్తవులు అయినప్పటికీ కూడా, ఇద్దరు కూడా దేవుణ్ణి తెలుసుకున్న వ్యక్తులంట, ఇద్దరు దేవుణ్ణి తెలుసుకున్నారంట, ఇద్దరు కూడా బాప్తీసం పొందుకున్నారంట. ఆయన పేరేమో యాకోబు అని చెప్పారు, ఈవిడ పేరు నేను మర్చిపోయాను. అయితే మొత్తానికి క్రైస్తవులమే, కానీ క్రైస్తవ పాటలు మాత్రమే పాడతాయి ఎవరంటారు బాబు, ఎవరికన్నా ఎవరో ఇష్టపడతారో, అందుకే సినిమా పాటలు కూడా పాడుకోవలసిన అవసరం వచ్చింది ఆ నాలుగు రూపాయల కోసం అని చెప్పి అన్నప్పుడు చాలా బాధ అయితే పడ్డాను. అయితే వాస్తవానికి ఒక క్రైస్తవుడిగా అలాంటి పాటలు పాడొచ్చా అంటే పాడకూడదు. కానీ ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఆ విధంగా వాళ్ళు వెళ్తున్నారు. మరి దేవుడి దృష్టిలో వాళ్ళు ఏమేమి ఉన్నారో నాకు తెలియదు. కానీ కొంతమంది christian ప్లాట్ఫామ్లోనే క్రైస్తవ ప్లాట్ఫామ్లోనే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, చర్చెస్లో ఆరాధిస్తూ ఉంటారు. ఆ చర్చ్ స్టేజ్ల మీద ఒక చక్కటి ఎక్విప్మెంట్తో మంచి కళాకారులుగా, మంచి సంగీత విద్వాంసులుగా ఒక్కొక్కరికి ఒక్కో రకమైన టాలెంట్ని ఉపయోగించుకుంటూ వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇదే వ్యక్తులు డబ్బులకి ఆశపడండి, నా నాకు తెలుసు, పేర్లు చెప్పను, ఆర్కెస్ట్రాలకు కూడా వెళ్తారండి. ఇదే వ్యక్తులు, ఇదే స్టేజ్ మీద దేవుడి పాటలు పాడిన వ్యక్తులు, గిటార్లు వాయించిన వ్యక్తులు, లేకపోతే ప్యాడ్స్ వాయించిన వ్యక్తులు, పియానో వాయించిన వ్యక్తులు డబ్బులకి ఆశపడి అన్నీ బాగుండి, తినడానికి తిండుండి, కట్టుకోవడానికి బట్ట ఉండి, ఉపాధి ఉండి, పోషించే దేవుడుండి, ఒక కుటుంబం ఉండి, అన్నీ ఉండి ఇంకా డబ్బులు సరిపోవట్లేదేమో అని అనుకుంటారో ఏంటో నాకు తెలదు. వెళ్ళకూడనటువంటి వాటి వైపుగా కూడా, పాడకూడనటువంటి వాటిని కూడా డబ్బుల కోసం పాడేటువంటి కొంతమంది క్రైస్తువులు చూసినప్పుడు వీళ్ళని చూస్తే కనీసం సిగ్గేస్తుందేమో వీళ్ళకని అనిపించింది నాకు అనిపించింది. వాళ్ళు దిక్కులేక ఇంకా అన్ని పాటలు పాడుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మీకు అన్నీ ఉండి కూడా డబ్బుల కోసం ఆర్కెస్ట్రాలకి వెళ్ళి అక్కడికి వెళ్ళి సినిమా పాటలు పాడుకునేటువంటి క్రైస్తవ బృందాల్లో పనిచేసేటువంటి ఒక వ్యక్తులు ఎవరన్నా ఒకవేళ చూస్తే, బ్రదర్స్ మీరు చేసేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్కి వన్ హండ్రెడ్ పర్సెంట్ కూడా తప్పే. అలా చేయకండి, దయచేసి అలా చేయకండి. కానీ వీళ్ళని చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. చాలా చక్కటి మధురమైనటువంటి స్వరంతో దేవుని స్తుతించారు. వెంటనే నెంబర్ తీసుకున్నాను, ఖచ్చితంగా ఒకసారి మా ఇంటికి రండి, మీతో నేను ప్రత్యేకంగా పాటలు పాడించుకుంటాను, నాకు వినాలని ఉంది అన్నప్పుడు చాలా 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 ఆనందించారు. ఇంకా ఎక్కువ సమయమే అక్కడ గడుపుదును, అయితే నాకు మీటింగ్కి మళ్ళీ సమయం అయిపోతుందని చెప్పి త్వర త్వరగా వెళ్ళిపోయేటువంటి కార్యక్రమంలో ఆ ప్రయాణంలో ఇంకా అంతవరకే మాట్లాడడానికి అవకాశం అయితే ఉంది. నెంబర్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీ పరిసర ప్రాంతాల్లో కూడా, ఒకవేళ మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే ఎదురవుతాయి, రోడ్డు మీద అభంశుభం తెలియనటువంటి గుడ్డివారు, మోగవారు, లేకపోతే హ్యాండిక్యాప్డ్గా ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్లను ఉపయోగించేటువంటి వ్యక్తులు ఒకవేళ ఎవరైనా ఎదురవుతాయి, వాళ్ళు క్రైస్తవులా కాదా అనేది ప్రక్కన పెడదాం, సహాయం చేసేటువంటి విధంగా ఒక మనిషిగా, సాటి మనిషికి సహాయపడేటువంటి ఒక మనిషిగా మాత్రం ఉండాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళు ఏ పాటలు పాడినా, గుడ్డోళ్ళే ఉన్నారు, చేతులు లేని వాళ్ళు, అంత గొప్ప గొప్ప టాలెంట్లు ఉన్నాయండి బాబు. కొంతమందికి అన్నీ బాగుండి, నోరు బాగుండి, స్వరం ఉండి, పాటలు పాడే టాలెంట్ వరం దేవుడు ఇచ్చిన మందిరంలో పాటలు పాడడానికి నోరు రాదు, సిగ్గుపడుతూ ఉంటారు కొంతమంది. పాస్టర్ గారు చెప్పినా సరే పాడడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. టాలెంట్లు ఉన్నప్పుడు వినియోగించుకోవడం మంచిది. ఆ టాలెంట్ని, ఆ వరాన్ని వినియోగించుకుంటే దేవుడు ఎదుట నమ్మకంగా ఆ వరాన్ని మీరు కానీ సద్వినియోగపరుచుకుంటే ఇంకొక వరాన్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి అలాంటి వ్యక్తులు ఒకవేళ ఎప్పుడైనా ఎక్కడైనా మీకు ఎదురవుతే మీ చేతిలో ఉన్న దానిలోనే మీకు ఇవ్వాలనుకున్నదంతా వాళ్ళకి సహాయం చేస్తే దేవుడు ఖచ్చితంగా దానికి తగినట్టు ప్రతిఫలాన్ని ఇస్తాడని నేనైతే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా నెంబర్ అయితే తీసుకున్నాను. వీలైనప్పుడు ఖచ్చితంగా ఒకసారి ఇంటికి పిలిపించుకొని ఆ చక్కటి ఆతిథ్యాన్ని ఇచ్చి ఒకసారి మళ్ళీ పాట పాడించుకొని ముందుకు వెళ్ళడానికి అయితే ఇష్టపడతా ఉన్నాను. దయచేసి నచ్చితే మాత్రం లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళు ఎవరన్నా కనబడితే, బ్లైండెడ్ ఫెలోస్ ఎవరన్నా కనబడినా, హ్యాండిక్యాప్డ్ ఫెలోస్ ఎవరన్నా కనబడినా, ఆ డిజేబుల్డ్ ఫెలోస్ ఎవరన్నా కనబడినా, అయినప్పటికీ కూడా కష్టపడాలి కష్టపడాలి, రూపాయి మనం సంపాదించుకున్నదే మనం తినాలి, కష్టపడితే పడిందే మనం తినాలి అనేటువంటి ఆ అనుభవంతో ప్రయాసపడే వ్యక్తులు ఉంటాయి. చేతనైనంత సహాయాన్ని అయితే అందించండి. చేతనైనంత సహాయాన్ని వాళ్ళకి అందిస్తారని అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి దయచేసి ఈ విషయాన్ని గమనించవలసింది కోరుకుంటూ God bless you, God bless you all. Amen, amen, amen.